అందరికీ నమస్కారం. Welcome to B Spiritual Talks. Brahmasri Samavedam Shanmukha Sharma Garu వ్రాసినటువంటి ఆర్టికల్స్ ఇవి. ఆ గురువాక్కును వీడియోల రూపంలో అందిస్తూ ఉన్నాను. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చి తీరుతుంది. ఈ వీడియో శీర్షిక చక్కని రాజమార్గం ఉండగా. భగవన్నామానికి ఎంతో శక్తి ఉందని, ఎన్నో మంత్రాలలో దాగిన మహిమలన్నీ నామాలలో నిక్షిప్తమయ్యాయని మన శాస్త్రాలు ఘోషిస్తూ నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే అని స్పష్టం చేశాయి. సంప్రదాయం ప్రకారం నిన్న మొన్నటి వరకు సమూహాలలో నామ సంకీర్తన, నామభజన మాత్రమే కొనసాగాయి. కానీ ఇప్పుడు ఆ స్థానంలో దుస్సాహసంగా మంత్రాలను సామూహికంగా భజనలు చేస్తున్నారు. ఎన్నో ఆడియో కంపెనీలు లేకపోతే వీడియోలు యూట్యూబుల్లోనూ వాటిల్లో దొరికేస్తూ ఉన్నాయి. ప్రతి చోట మహామంత్రాలు మ్రోగుతున్నాయి. చివరికి కాలింగ్ బెల్స్లోనూ కారు బ్యాక్ చేసేటప్పుడు వచ్చే శబ్దాల్లో కూడా ఆ మంత్రాలను కొన్నాళ్ళ పాటు మనం విన్నాం. ఇప్పటికి కూడా ప్లే చేస్తూ ఉంటారు. అంటే మహామంత్రాలు బజారు పాలవుతున్నాయి అన్నమాట. మంత్రం అనేది ఒక శాబ్దిక ఔషధం. ఒక ఔషధ సేవనానికి ఎన్ని నియమాలు ఉంటాయో మంత్రాన్ని జపించడానికి అన్ని నియమాలు ఉంటాయి. ఔషధం శక్తివంతమైనదని ఎలా పడితే అలా వాడలేం కదా. మంత్రానికి మర్యాదలు ఉన్నాయి. మంత్రం అంటే కేవలం అక్షరాల గుంపు మాత్రమే కాదు. ఏముంది మాటలే కదా అని మంత్రాన్ని ఇష్టానుసారం ఉచ్చరించటం తగదని మంత్రశాస్త్రం చెప్తోంది. మంత్రం ఉంటే శాస్త్రం ఉంటుంది. మంత్రాన్ని జపించే ముందు జాపకుడు సంస్కరించబడాలి. అరణ్యశాస్త్రం ఆధారంగా దేశకాల నియమానుసారం మంత్రం ఉపదేశించబడాలి. ఋషి అంగన్యాసం, కరన్యాస విషయాలు అవసరం. అది రహస్యంగా జపించాలి. మంత్రం అంటేనే మననం చేయదగినది, రహస్యమైనది అని ప్రధాన అర్థాలు. విద్యుత్ శక్తి శక్తివంతమైనదే, కానీ దానిని సరైనటువంటి వైరింగ్, ఎర్త్ వంటి పద్ధతులు ఏర్పరిచి వినియోగిస్తాం కదా. విచ్చలవిడిగా అందుబాటులో రాగి తీగల్ని ఉంచి విద్యుత్ సరఫరా చేస్తామా? విద్యుత్ శక్తి వంటి శబ్దశక్తి తరంగాల మంత్రాన్ని కూడా అదేవిధంగా నియమావళితో గ్రహించాలి, అనుష్ఠించాలి. అందుకే మంత్రాన్ని చెప్పిన మహర్షులే దాని జపనియమాల విధానాన్ని శాస్త్రాల ద్వారా తెలియజేశారు. మంత్రం భావప్రధానం కన్నా శబ్ద ప్రధానం, అంటే స్వర ప్రధానం. అందులోనూ వైదిక మంత్రాలకు స్వరం అత్యంత ముఖ్యం. ఆ స్వరోచ్చారణ బట్టి ఉత్పన్నమయ్యే శబ్ద తరంగ శక్తిలోనే దేవత ఆవిర్భవిస్తుంది. ఆ దేవతే మంత్రదేవత. స్వరంలో తేడాలు వస్తే మంత్రాలకు ట్యూన్లు కట్టి పాడితే వికృత తరంగాలు ఏర్పడి వాయుమండలంలో దుష్టశక్తుల్ని కూడా ప్రవేశపెడతాయి. అవి అరిష్టాలకు దారితీస్తాయి. మంత్రానికి అనుష్ఠానానికి ఉన్నటువంటి నియమాలను విడిచిపెడితే ప్రత్యవాయ దోషం వస్తుంది. పైగా మంత్రాన్ని ఉచ్చ అంటే బయటకు పఠించటంగా జపించరాదని శాస్త్ర నియమం. ఉపాంశువు అంటే కేవలం పెదవి కదపడం ద్వారా మంత్రం జపించటం అనేది మధ్యమం. దానికన్నా మానసిక జపం ఉత్తమం, సర్వశ్రేష్టం. అలాగే మంత్రాన్ని సభలలో, సమూహాలలో ప్రకటించరాదని నియమం. సదసి న ప్రకాశయేత్ అని స్పష్టంగా చెప్తోంది మంత్రశాస్త్రం. తిక్కన, పోతన వంటి మహాకవులు కూడా తమ గ్రంథాలలో మంత్రాల గురించి చెప్పవలసి వచ్చినప్పుడు ఎన్నో మర్యాదలను పాటించారు. మంత్ర సంప్రదాయం తెలిసిన వారు అలాగే ప్రవర్తిస్తారు. భాగవతంలో ధ్రువునకు నారదుడు మంత్రోపదేశం చేసినటువంటి ఘట్టంలో కూడా మంత్రాన్ని బాహిరపరచలేదు. మహామంత్రాల విషయంకి వస్తే పంచాక్షరి, అష్టాక్షరి, ద్వాదశాక్షరి వంటి మాటలే వాడారు. కానీ నేరుగా మంత్రాన్ని వాడలేదు. మంత్రాన్ని జపించాలే తప్ప భజనలు పాటల రూపంలో కీర్తించరాదు. అలాంటిది ఇప్పుడు గుంపులుగా కూర్చొని మృత్యుంజయ, ద్వాదశాక్షరి లాంటి మంత్రాలను ఎలుగెత్తి వివిధ ట్యూన్లతో భజనలు చేస్తూ ఉన్నారు. ఇవి భగవద్ అనుగ్రహాన్ని కలిగించవు సరికదా, విపరీత ఫలాల్నిస్తాయి. అలాగే తప్పుడు ముద్రణలతో మృత్యుంజయ మహామంత్రాన్ని, బాల పంచదశి వంటి శ్రీ విద్యా మంత్రాలను కూడా కాగితాలపై ప్రచురించి పంచుతున్నారు. ఆహార విహారాదుల నియమాలు, సక్రమంగా సిద్ధి పొందిన గురువు వద్ద దీక్షగా ఉపదేశం పొందడం వంటి పద్ధతులు లేకుండానే ఈ మంత్రాలు చదవచ్చా? ఇటువంటివి ముద్రించవచ్చా? పెద్దలు ఉపేక్షిస్తే తప్పులే ప్రమాణాలవుతాయి. పాపం ఎందరో అమాయకులు కష్టాలు గట్టెక్కుతాయని ఆ మహామంత్రాలను ఇష్టానుసారం జపించి ఇంట్లో యూట్యూబ్లలో పెట్టేసుకొని ఎన్ని విపరీతాలను ప్రోధి చేసుకుంటున్నారో. ప్రజాక్షేమం కోసమైనా పెద్దలు హెచ్చరించాలి. నామజపానికి నియమాలు లేవు. ఎప్పుడైనా ఎలాగైనా ఏమైనా ఏ ఉపదేశము లేకున్నా నామాన్ని జపించవచ్చు. ఈ విషయం శాస్త్రాలు స్పష్టంగా చేశాయి. శ్రీరామ అను, శ్రీరామాయ నమః అను, శివాయ నమః అను నమస్కారం కలిపి నామాలను మంత్రాలుగా జపించవచ్చు. నామాన్ని మంత్రము వలె నియమంగా జపిస్తే శక్తివంతమవుతుంది, అమోఘ ఫలితాలను ఇస్తుంది. కానీ మంత్రాన్ని నామంలా నియమరహితంగా జపించరాదు. దయామయులైనటువంటి ఋషులు నియమాలకు అవకాశం లేని వారందరికీ చక్కగా నామజపమే చేసుకోమన్నారు. మంత్రజాపకులు కూడా సర్వకాల సర్వావస్థల్లోనూ చేసుకోవలసింది నామజపమే. ఒక్క రామనామమే సప్తకోటి మహామంత్రాల శక్తి కలదని శాస్త్రఘోష. ఈ విషయంపై నమ్మకం లేని అవిశ్వాసిని మంత్రం మాత్రం రక్షిస్తుందా? రామ, కృష్ణ, దుర్గ, లక్ష్మి వంటి నామాలను పలికితే చాలు తరించుతాం. కేవలం రామనామాదులను నిత్యం స్మరించి తరించినటువంటి సత్పురుషుల గాథలు మనకు తార్కాణంగా లేవా? అవన్నీ కూడా విస్మరించి ఎందుకు ఈ మంత్ర వ్యామోహం? వాటికి నియమాలక్కర్లేదని బరితెగింపు సమర్థనలిచ్చి ప్రజలను మభ్యపెట్టే కన్నా నామ భజనల్ని, సంకీర్తనల్ని వ్యాప్తి చేయించవచ్చు కదా. ఫోన్లలో ప్లే చేసుకోవడానికి ఎన్ని నామ సంకీర్తనలు లేవు? ఎన్ని శ్లోకాలు, స్తోత్రాలు, కీర్తనలు, పాటలు లేవు? కొన్ని లక్షల భజనలు, త్యాగరాజ, అన్నమయ్య, రామదాసాది భక్తుల కృతులు మనకు నిధులుగా ఉన్నాయి. అవన్నీ కాదని నియమబద్ధమైన మంత్రాలను విశృంఖలంగా వాడటం సమంజసమా? ధర్మం విషయంలో శాసించే సక్రమ వ్యవస్థ లేకపోవడం వలన స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడతనం పెరిగిపోతోంది. కేవలం తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందాలనే వ్యాపార దృష్టితో కంపెనీలు మంత్రాలతో వ్యాపారాలు చేస్తున్నాయి. దివ్య బీజాక్షరాలను వీధిపాలు చేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు మన సమాజంలో ఈ వికృత ధోరణులు లేవు. దేవాలయాలలో నియమాలు లేకపోయినా చదవదగిన స్తోత్రాలు, అష్టకాలు, దండకాలు, నామాలు మాత్రమే ఉండేవి. మన మహర్షులు మంత్ర రహస్యాలనే వాటిలోనూ నిబద్ధించారు. ఏ ప్రమాదము రాని విధముగా వాటిని మలచారు. ఇప్పుడు వాటి స్థానంలో మహామంత్రాలను గోడలపై వ్రాస్తున్నారు. సప్తకోటి వైదిక మంత్రాలు, లెక్కకందని తాంత్రిక మంత్రాలు మనకున్నాయి. వాటిల్లో ఎన్నని మనం జపిస్తాం, ఎన్ని నియమాల్ని పాటిస్తాం? ఏ జీవుడు ఏ మంత్రంతో తరిస్తాడో ఆ మంత్రం సరైనటువంటి గురువు ద్వారా సరైన సమయంలో దానంతట అదే లభిస్తుంది. అంతేగాని మనం వెంపర్లాడనక్కర్లేదు.
కేవలం ప్రేమపూర్వకమైన భక్తితో నామమును స్మరిస్తూ భజిస్తూ కీర్తిస్తే చాలు. అది ఇచ్చే అనుభూతి మంత్రం కన్నా గొప్పది కాదా? మరొక రహస్యం, పట్టుగా మంత్రాన్ని జపించి గొప్ప ఉపాసకుడై రాజసంగా ప్రదర్శనలు చేసుకోవచ్చు. అతని పట్టుదలకు మంత్రం ఫలించవచ్చు. కానీ మంత్రము ద్వారా ఉపదేశించబడ్డ పరతత్వం మాత్రం లొంగదు. అది కేవలం అహంకారరహితమైన అమాయకమైన భక్తికే వశ్యం. అందుకే భగవంతుడు మంత్రవశ్యుడు కాదు, భక్తివశ్యుడు. భక్తిప్రియ, భక్తిగమ్య, భక్తివశ్య అన్నారు దైవాన్ని. ఈ భక్తిని, ధర్మాన్ని ప్రచారం చేయాలి, మంత్రాన్ని కాదు. కాళీ, తారా వంటి మహావిద్యలను కూడా పుస్తకాల ద్వారా ప్రకటించి ఆ మంత్రాలను అందరూ చదవచ్చు అని బహిరంగం చేయడం మహాపాపం. ఎందరో అమాయకులు విపరీత ఫలితాలు ఎదుర్కొంటున్నారు. అంటే ఇక్కడ మంత్రశాస్త్రాన్ని నిరసించడం ఉద్దేశం కాదు, దాని మర్యాదలు తెలుసుకోవాలని, శాస్త్రోల్లంఘన చేయరాదన్నదే అభిప్రాయం. యత్ శాస్త్ర విధి ముత్సృజ్య వర్తతే కామకారతః నచ సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. శాస్త్రవిధిని అతిక్రమించి ఇష్టానుసారముగా ప్రవర్తించే వారికి ఇహపరాలలో సిద్ధి ఉండదు, సుఖం ఉండదు. ఇది గీతావచనం. తేలికగా, ప్రేమగా, అనుభూతితో స్మరించదగ్గ తీయని దైవనామాలు మనకున్నాయి కదా. ఆ మార్గంలో తరించిన సాత్విక భక్తులు మనకున్నారు కదా. చక్కని రాజమార్గం వంటి ఏ బాధ లేని ఆ నామ సంకీర్తనలు ఉండగా వాటిని విడిచి మంత్ర వ్యామోహాల వైపు వెళితే ఇబ్బందులు తప్పవు. ఈ వ్యామోహాన్ని, వ్యాపారాన్ని అరికట్టే బాధ్యతను పండితులు, పెద్దలు చేపట్టి ప్రజలకు సవ్యమైన ధర్మ భక్తి మార్గాలను చూపించిన నాడు మన సాధనా మార్గాలు సుసంపన్నమవుతాయి. మరొక గురు సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని విస్తృతముగా అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.